నేను తెలుగువాడిని అని గర్వంగా చెప్పుకుంటున్న తెలుగువారందరూ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వారి గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. శ్రీరాములు గారు పంతొమ్మిది వందల ఒకటిలో నెల్లూరు జిల్లాలోని పడమటపల్లిలో గురవయ్య మరియు మహాలక్ష్మి దంప లక్ష్మి దంపతులకు తెలుగు హిందూ కుటుంబంలో జన్మించారు. ఆ తర్వాత వీరు మద్రాసు నగరంలోకి వలస వెళ్ళడం జరిగింది. ఆయన మద్రాసు నగరంలోని తన ఉన్నత పాఠశాల విద్యను పూర్తి చేసి బొంబాయిలోని విక్టోరియా జూబ్లీ టెక్నికల్ ఇన్స్టిట్యూట్లో శానిటరీ ఇంజనీరింగ్ చదవడానికి వెళ్ళారు. అక్కడ ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న పొట్టి శ్రీరాములు గారు గ్రేట్ ఇండియన్ పెన్సున్సులర్ పెనిన్సులర్ రైల్వేలో జాబ్లో చేరారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో శ్రీరాములు గారు తన భార్య మరియు నవజాత శిశువు కనే సమయంలో ఇద్దరు మరణించడం జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత ఆయన తన ఉద్యోగానికి రాజీనామా చేసి తన యొక్క ఇంటిని, తన ఆస్తిని తమ్ముడికి మరియు తల్లికి ఇచ్చేసి భారత స్వతంత్ర పోరాటంలో సేవ చేయడానికి గాంధీజీ గారితో కలిసి సబర్మతి ఆశ్రమంలో జాయిన్ అయ్యారు. మద్రాస్ ప్రెసిడెన్సీలో తెలుగు ప్రజలను కాపాడడానికి, ఆంధ్ర ప్రజల సంస్కృతిని కాపాడడానికి భాషా ప్రాతిపదికన మరియు మద్రాసు రాజధానిగా ఆంధ్ర ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రంగా కావాలనే డిమాండ్ను ఆయన యొక్క నిరాహార దీక్ష ద్వారా బలవంతంగా వినిపించడానికి ప్రయత్నం చేశారు. ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు మద్దతు ఇస్తారని హామీ ఇచ్చినప్పుడు ఆయన యొక్క సుదీర్ఘ నిరాహార దీక్షను నిలిపారు. ఈ రాయితీ ఉన్నప్పటికీ ఈ అంశంపై పెద్దగా పురోగతి సాధించలేదు. దానికి కారణం తెలుగు ప్రజలు మద్రాసును తమ భవిష్యత్ రాజధానిగా ఉంచాలని పట్టుబట్టడం. జవహర్లాల్ నెహ్రూ గారు, వల్లభాయ్ పటేల్ గారు మరియు పట్టాభి సీతారామయ్య గారి నేతృత్వంలో విజేపీ అనే కమిటీ ఈ ప్రతిక ప్రతిపాదికను అంగీకరించలేదు. ఆంధ్ర రాష్ట్రం ఇంకా మంజూరు కాకపోవడంతో మద్రాసును నిలుపుకోవడం వ్యర్థమైన కారణమని మద్దతుదారులు చేసిన విజ్ఞప్తిని పరిగణనలోకి తీసుకోకుండా శ్రీ పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదిన బులుసు సాంబమూర్తి గారి ఇంట్లో తన నిరాహార దీక్షను తిరిగి ప్రారంభం చేశారు. చాలా మామూలుగా ప్రారంభమైన దీక్ష క్రమంగా ప్రజల్లో అలజడిని రేపింది. ఆంధ్ర కాంగ్రెస్ కమిటీ మాత్రం ఈ దీక్షను సమర్థించలేదు. ప్రజలు మాత్రం శ్రీరాములకు మద్దతుగా సమ్మెలు, హర్తాళ్లు, రాస్తారోకోలు చేయడం మొదలుపెట్టారు. ప్రభుత్వం మాత్రం రాష్ట్రం ఏర్పాటుకు విస్పష్టమైన ప్రకటన చేయలేదు. డిసెంబర్ పదిహేనున శ్రీరాములు గారు ఉదయం నుంచి స్పృహలో లేరు. కళ్ళు తెరిచారు. అదే సమయంలో కళ్ళు మూస్తూ ఉన్నారు. ఆ కళ్ళు తెరవడం, అలా మూతలు పడిపోవడం జరుగుతూ ఉంది. చేతులు కదిపేందుకు కూడా శక్తి లేదు. పదిహేను కేజీల ఎనిమిది వందల గ్రాముల బరువు తగ్గారు. నాడి కదలిక, శ్వాసతీరులో మార్పు కూడా వచ్చింది. పదహారు గంటల పాటు మూత్రం స్తంభించింది. నోటి మాట కష్టమైంది. అప్పుడప్పుడు అపస్మారక స్థితిలో కూడా వెళ్తూ ఉండేవారు. సందర్శకులను నిలిపివేశారు. సాయంత్రం చూడ్డానికి వచ్చిన ప్రకృతి చికిత్సకారులు వేగిరాజు కృష్ణమూర్తి గారు ఆయన సతీమణులతో కూడా మాట్లాడలేకపోయారు. చిరునవ్వుతో స్వాగతం మాత్రం పలికారు. అప్పటి నుంచి క్రమంగా శరీరం చల్లబడిపోయింది. రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలకు శ్రీ పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం తన తుది శ్వాసను బలిదానం చేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు గారు చనిపోయేటప్పటికీ ఇంటి ముందు గోడ మీద బొగ్గుతో శ్రీ పొట్టి శ్రీరాములు గారిని పొట్టన పెట్టుకున్న రాజాజీని ఉరితీయాలి అని రాసిపెట్టారు. రాజాజీ అంటే అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి. ఆంధ్ర రాష్ట్రం వచ్చే వరకు అది ఎవరూ చెరపలేదు. అప్పట్లో మనం మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలోనే ఉంటున్నాం. ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రాజాజీ రాజకీయాలకి, అహంకారానికి ఆయన పదవి విచక్షుడయ్యాడు. తెలుగువారంటే ఆరంభశూరులు మాత్రమే అని పుకారు కూడా సృష్టించారు. తమిళులు హేళనగా దౌర్జన్యాలు చేస్తూ మితిమీరి మీ పనులన్నీ చేస్తూ తెలుగువారని కాకుండా మనల్ని మద్రాసీయులు అని పిలిచేవారు. ఇక పొట్టి శ్రీరాములు గారు మరణించాక పరిస్థితి మరీ దారుణంగా మారింది. తెలుగువారి హీనమైన, దీనమైన, హైన హైన్యమైన చేతగానితనం ఎటువంటిదంటే ఆయన శవాన్ని ముట్టుకోవడానికి కూడా నలుగురు తెలుగువాళ్ళు లేదు. ఆయన తన తెలుగువారి కోసమే చనిపోయారని తెలిసినా కూడా ఎవ్వరూ స్పందించలేదు. చివరి వరకు దీక్షలో తోడుగా ఉన్నటువంటి సాధు సుబ్రహ్మణ్యం గారు కనీసం మన గురువార గుడివాడ వాళ్ళమైన నలుగురు సహాయం చేసి శవదహనం చేద్దామని ట్రై ప్రయత్నం చేసి తన మనసును చంపుకుని వ్యక్తిగత భిక్షగాడిగా గుడివాడకు చెందిన సినీ గాయకుడు ఘంటసాల గారి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి, మన గుడివాడ నుంచి వచ్చాడు కనుక మనమైనా సాగనంపుదాం అని ఒప్పించి తీసుకొచ్చారు. ఘంటసాల గారు మరియు మోపర్రు దాసు అనే కళాకారుడు కూడా, నేను గుడివాడనే కదా, గుడివాడ వాడినే కదా, నేను వస్తాను అని ఆయన కూడా వెంట వచ్చారు. తెలుగు జాతి కోసం ప్రాణాలు దానం చేసిన ఈ మహనీయుడి శవాన్ని ఎవరు ఎవరికి తెలియకుండా తీసుకెళ్లడం సబబు కాదు అని తెలుగు వాళ్లకు ఇప్పుడైనా కళ్ళు తెరుచుకోవాలని, ఈ శవమే వారికి దిక్కు కావాలి అని ఒక ఎద్దుల బండి మాట్లాడి శవాన్ని అందులో ఎక్కించారు. అప్పటికప్పుడే అశువుగా ఘంటసాల గారి వీరకంఠాన్ని ఎలుగెత్తి జాతి తెలుగు జాతి పౌరుషం చచ్చిందని, చీము నెత్తురు లేదా అని తెలుగు జాతి కోసం అసువులు బాసిన శ్రీ పొట్టి శ్రీరాములు నువ్వు ఎందుకే అంత త్యాగం చేశావు అని గొంతెత్తి పాడుతూ శవయాత్ర ప్రారంభించారు. ఏర్నేని సాధు సుబ్రహ్మణ్యం గారే అమరజీవి శ్రీరాములకు దహన క్రియలు కూడా జరిపారు.
శ్రీ పొట్టి శ్రీరాములు ప్రాణాలు అర్పించడంతో ఆగ్రహావేశులైనటువంటి ప్రజలు హింసాత్మక చర్యలకు పాల్పడ్డారు. మద్రాసులో జరిగిన ఆయన అంతిమయాత్రలో నినాదాలతో పాటు ప్రజలు ఆయన త్యాగ నిరతిని కొనియాడారు. తదుపరి జరిగిన పరిణామాలతో మద్రాసు నుండి విశాఖపట్నం వరకు ఆందోళనలు, హర్తాళ్లు, హింసలు చెలరేగాయి. పోలీసు కాల్పుల్లో ప్రజలు మరణించారు. చివరికి ప డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేస్తూ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ప్రకటన చేశారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడితే ఒక్కరోజు కూడా ఆంధ్రులు మద్రాసులో రాజధాని పెట్టుకోవడానికి వీల్లేదని, మరునాడే వెళ్ళిపోవాలని చక్రవర్తుల రాజగోపాలాచారి అంటే రాజాజీ గారు తెగేసి చెప్పేశారు. అయితే కాకతీయులు పరిపాలించిన వరంగల్లు రాజధానిగా ఉంటే బాగుంటుందని అంబేద్కర్ గారు సూచించాడు. రాజమండ్రి కూడా మంచిదేనన్నారు. విజయవాడ కమ్యూనిస్టుల కంచుకోట కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ఒప్పుకోలేదు. నెల్లూరు, చిత్తూరు నాయకులు మాకు మద్రాసు దగ్గరగా ఉంది, ఈ సౌకర్యాన్ని ఎందుకు వదులుకోవాలి అని అలిగారు. కోస్తా వాళ్ళను మేము నమ్మం, రాజధాని రాయలసీమలోనే పెట్టాలి, లేకపోతే ఆంధ్ర రాష్ట్రమే వద్దు అని నీలం సంజీవరెడ్డి మరియు తదితరులు ఎదురు తిరిగారు. మొత్తానికి కర్నూలు రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రాన్ని పంతొమ్మిది వందల యాభై మూడు నవంబర్ ఒకటో తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత గొప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏర్పాటు కారణమైనటువంటి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారిని గుర్తు చేసుకుంటూ మద్రాస్ మైలాపూర్ రాయపేట హైరోడ్లో శ్రీరాములు గారు తుది శ్వాస విడిచిన నూట ఇరవై ఆరో నెంబర్ ఇంటిని ఆయన స్మృతి చిహ్నంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికీ కాపాడుతోంది. ఈ మహనీయుని జ్ఞాపకార్థం రాష్ట్ర ప్రభుత్వం శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది. నెల్లూరు జిల్లా పేరును రెండు వేల ఎనిమిదిలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా మార్చారు. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి గౌరవార్థం తపాలా శాఖ వారు రెండు వేలవ సంవత్సరంలో మార్చి పదహారవ తారీఖున ఒక ప్రత్యేక తపాలా బిళ్ళను కూడా ఏర్పాటు చేశారు. ఇదండి మన పొట్టి శ్రీరాములు గారి చరిత్ర. Thanks for watching my channel. ప్రతి ఒక్క తెలుగువారు ఈయన యొక్క చరిత్రని తెలుసుకోవడం మన బాధ్యతగా భావించాలి అని కోరుకుంటున్నాను.